అదృష్టం తలుపు తట్టినప్పుడు ఆహ్వానించడం ఎంత అవసరమో, అలా వచ్చింది అదృష్టం కాదు అని ఊహించి జాగ్రత్త పడటము అంతే అవసరం. ఇలా జాగ్రత్తగా ఉన్న వాళ్ళే సినిమా పరిశ్రమలో ఎక్కువ రోజులు ఉండగలుగుతారు. అలాగే వరుస విజయాలు అందుకోగలుగుతారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే, ఒక హీరో కథ నచ్చక తనకు సరిపడదు అనుకునో వర్కౌట్ కాదు అని వదిలేసిన కథను మరో హీరో చేస్తే అన్నిసార్లు విజయం సాధించాలని లేదు, అలాగే పేరు తీసుకురావాలని లేదు. ఇలా జరిగిన ఓ సినిమా వేదం. స్క్రిప్ట్ సెలెక్షన్ మీదే విజయాలు ఆధారపడతాయి అంటారు. అదే సమయంలో అదృష్టం, టైం కూడా కలిసి రావాలి అని చెబుతుంటారు. అలా కొన్నిసార్లు సమయం దొరక్క హీరోలు సినిమాలు వదిలేస్తారు. అలా అల్లు అర్జున్ చేసిన ఓ పెద్దగా లాభాలు రాని ఓ సినిమా తొలుత ఆ దర్శకుడు ఆ సినిమా కథను తారక్ దగ్గరికి తీసుకెళ్తే నా ఇమేజ్కి సరిపడదని వదిలేశారట. ఆ తర్వాత బన్నీ దగ్గరకు ఆ సినిమా వెళ్ళడంతో ఆయన ఓకే చేశారట. ఈ సినిమా బాగా ఆడలేదా అంటే ఆడింది, కానీ అంతగా డబ్బులు రాలేదు అంటారు. దర్శకుడు క్రిష్ జాగర్లమూడి గమ్యం లాంటి మంచి సినిమా చేశారు. ఆ సినిమా ఇచ్చిన విజయంతో వేదం సినిమా చేశారు. నాలుగు వేర్వేరు కథలను కలిపి ఈ సినిమా సిద్ధం చేశారు. యాంథాలజీ హైపర్ లింక్ సినిమా అని చెప్పొచ్చు. సమాజంలోని మనుషులు, వారి మనస్తత్వాలు, కోరికలు, సంఘర్షణ తదితర అంశాలు ప్రధానంగా ఈ సినిమా సాగుతుంది. ఇందులో Allu Arjun slum boy role చేయగా మంచు మనోజ్ రాక్ స్టార్ పాత్రలో కనిపించాడు. ఈ చిత్రంలో అనుష్ ఈ చిత్రంలో అనుష్క వేశ్య పాత్ర చేసింది. ఇక ఈ సినిమా మంచి చిత్రంగా పేరు తెచ్చుకున్నప్పటికీ కమర్షియల్గా ఆడలేదు. బన్నీ పాత్రను తారక్ కోసం అనుకోగా ఆయన నో చెప్పారట. అయితే ఆయన నో అనడం వల్ల మంచి వసూలు రాని సినిమాను వదిలేసినట్లే, కానీ నటుడుగా మంచి పేరు వచ్చిన సినిమాను కూడా వదిలేసినట్లే అని చెప్పాలి. కేబుల్ రాజుగా బన్నీ ఈ సినిమాలో ఇరగదీశాడు.